దేవునికి మహిమగాను గాక. దేవుడి మాటలు వింటున్నా మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. పిల్లరా, మీ అనుదినము కూడా మా కుటుంబం కొరకు, దేవుడు మాకు ఇచ్చిన పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యం మీతో నాతో ఎప్పుడు మాట్లాడుతుంటారు కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం శ్రద్ధగా విందాం. నిర్గమకాండము 17వ అధ్యాయము 8వ వచనం కాడి నుంచి 16వ వచనం వరకు మనం చూస్తే, అమాలేకులకు ఇశ్రాయేలు ప్రజలకు యుద్ధం జరుగుతున్న సమయంలో మోషే యెహోషువతో ఒక మంచి మాట చెప్తాడు. ఏంటి ఆ మాట అంటే, మోషే అంటాడు కదా, నేను దేవుని కర్ర చేత పట్టుకొని ఆ కొండ శిఖరము నిలిచేదను అని మోషే యెహోషువతో చెప్పినప్పుడు యెహోషువ మాట చాలా శ్రద్ధగా వింటాడు. యెహోషువ అమాలేకులతో యుద్ధం చేస్తూ ఉంటాడు. కొండ శిఖరం నిలిచున్న మోషే, అహరోను, హూరు ఒకరు ఎడం పక్కన ఒకరు కుడి పక్కన ఉంటారు. అయితే పిల్లరా, మోషే చేతులున్న కర్ర పట్టుకొని రెండు చేతులు ఆకాశం వైపు చూపించినప్పుడు అమాలేకులు యుద్ధంలో ఓడిపోతూ ఉండేవారు. ఆ రెండు చేతులు ఎప్పుడైతే మోషే దింపేవాడో అమాలేకులు గెలుస్తూ ఉండేవారు, ఇశ్రాయేలు ప్రజలందరూ ఓడిపోతూ ఉండేవారు. అయితే మోషే రెండు చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు గొప్ప విజయాన్ని సంపాదిస్తూ ఉండేవారు. ఆ కొండ శిఖరం నిలుచున్న మోషే రెండు చేతులు పైకెత్తినప్పుడు ఆ చేతుల్లో కర్ర ఉంది. రెండు చేతులు పైకెత్తినప్పుడు దేవుడు గొప్ప విజయాన్ని ఇచ్చేవాడు అమాలేకుల మీద. మోషే చేతులు ఎప్పుడైతే బరువెక్కాయో, ఆ మోషే చేతులు బరువెక్కినప్పుడు చేతులు దింపుతూ ఉండేవాడు మోషే. చేతులు ఎప్పుడైతే దింపుతూ ఉండేవాడో అమాలేకులు గెలుస్తూ ఉండేవారు. అది గ్రహించిన మోషే రెండు చేతులు అలా పైకెత్తి ఉన్న సమయంలో మోషే చేతులు బరువెక్కినప్పుడు ఒక రాయిని తీసుకొచ్చి రాయి మీద మోషేని కూర్చోబెట్టి ఆ చేతులు అహరోను హూరు కూడా పట్టుకున్నారు. పిల్లరా, చేతులు కిందకి దిగినప్పుడేమో అమాలేకులు గెలిచేవారు, చేతులు పైకెత్తినప్పుడేమో ఇశ్రాయేలు ప్రజలు గెలుస్తూ ఉండేవారు. రెండు చేతులు పైకెత్తినప్పుడు ఆ చేతులు నిలిచి ఉన్నంతసేపు కూడా యెహోషువ గొప్ప విజయం సాధిస్తూ ముందుకు కొనసాగాడు. దేవుడు ఎప్పుడైతే అమాలేకుల మీద ఇశ్రాయేలు ప్రజలకి గొప్ప విజయం ఇచ్చాడో, అక్కడ మోషే బలిపీఠం కట్టి ఒక మంచి పేరు పెడతాడు. ఏంటి ఆ పేరంటే యెహోవా నిస్సీ. నిస్సి అనగా ధ్వజము, గొప్ప విజయానికి సాదృశ్యము. పిల్లరా, మోషే మంచి ప్రార్థన పరుడు. మోషే దేవుని వైపు చూస్తూ ఉన్నవాడు. పిల్లరా, దేవుడి మీద విశ్వాసం ఉంచి దేవుడికి దగ్గరగా దేవుని సమీపంగా జీవిస్తున్న మోషే ప్రార్థన చేయగా మోషే ప్రార్థన దేవుడు ఆలకిస్తూ ఉండేవాడు.